హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే రాముల వారి జన్మదినమని మనందరికీ తెలిసినదే. ఆ రోజు పానకం నైవేద్యంగా పెడతారని కూడా అందరికీ తెలుసు. కానీ ఆ రోజే పానకాన్ని ఎందుకు నైవేద్యంగా పెడతారన్నది కొంతమందికి మాత్రమే తెలుసు. సాధారణంగా శ్రీరామనవమి అనేసరికి పెద్దవాళ్ళకి గుర్తొచ్చేది ఏంటంటే రాముల వారి కళ్యాణం. కానీ చిన్నపిల్లలకి గుర్తొచ్చేది ఏంటంటే పానకం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి గ్లాసు గ్లాసులు తాగుతారు కాబట్టి. నేను కూడా అంతే, చిన్నప్పుడు రాముల వారి కళ్యాణం చూడడం తక్కువ, పానకం తాగడం ఎక్కువ. సో కానీ నాకు అప్పుడు తెలీదు పానకాన్ని ఎందుకు పెడతారు, ఎందుకు తాగుతారు అని. కానీ ఇప్పుడు తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేయడానికైతే ఈ రోజు ప్రత్యేక వీడియోగా మీ ముందుకు వచ్చేసాను. పానకం అనేది ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రత్యేకమైనది. శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలో వస్తుంది కాబట్టి పానకం శ్రీరాముడికి ప్రీతికరమైన నైవేద్యంగా పూర్వకాలం నుండి పరిగణించబడుతుంది. ముఖ్యంగా చైత్రమాసంలో వేసవి ఎక్కువగా ఉండటంతో భక్తులు పానకం నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ప్రసాదాన్ని తాగితే శరీరానికి, మనసుకు శాంతి లభిస్తుందని విశ్వసిస్తారు. పానకం అంటే ఏమిటి? పానకం అంటే బెల్లం, నిమ్మరసం, తులసి ఆకులు, యాలకులు, మిరియాలు కలిపి తయారు చేసే ఒక చల్లని పానీయం. ఈ పానకం వేసవిలో తీసుకుంటే దాహం తీరుతుంది, శరీరానికి చల్లదనం కలుగుతుంది. ఇది సౌకర్యవంతమైన ప్రకృతి సిద్ధమైన ఎనర్జీ డ్రింక్ అని కూడా చెప్పవచ్చు. ఈ రోజున పానకం మాత్రమే కాదు, వడపప్పు కూడా నైవేద్యంగా పెడతారు. ఈ ప్రసాదాలు వెనుక ఆయుర్వేదిక పరమార్థం కూడా ఉంది. పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు వసంత ఋతువులో వచ్చే గొంతు సంబంధిత వ్యాధులకి ఉపశమనాన్ని ప్రసాదిస్తూ ఔషధంలా పనిచేస్తాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అలాగే వడపప్పు చలవ చేస్తుంది, జీర్ణశక్తిని వృద్ధిపరుస్తుంది, దేహకాంతినిస్తుంది. పెసరపప్పునే వడపప్పు అని అంటారు. ఇది మండుతున్న ఎండల్లో వడదెబ్బ తగలకుండా వేడి నుంచి కాపాడుతుంది. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది కాబట్టి దీనిని తీసుకోవడం వల్ల బుద్ధి వికసిస్తుందని పండితుల మాట. శ్రీరామునికి బెల్లపానకం అలానే వడపప్పు చాలా ప్రీతికరమైనవి. శ్రీరాముడు స్వయంవరానికి వచ్చినప్పుడు బెల్లపానకం ఇచ్చారట. అప్పట్లో వేసవిలో బాటసార్లకు బెల్లపానకం ఇచ్చేవారు. అందువల్లే శ్రీరామనవమికి స్వామివారికి పానకం నివేదన చేసి భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు. పానకంని నివేదించడం అనేది ఒక సాధారణ సాంప్రదాయం కాదు, అది ఒక భావోద్వేగంతో కూడిన ఆధ్యాత్మిక చిహ్నం. ఇది తెలుసుకొని తీసుకుంటే ప్రతి చుక్క కూడా భక్తి రసంతో నిండిపోయినట్లే.
ఇలాంటి మరిన్ని విశేషాలు, శాస్త్రార్థాలు మరియు భక్తిసారంతో కూడిన విషయాలు తెలుసుకోవాలంటే మన madhuravani bala geetham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ తర్వాయి వీడియోలో కలుద్దాం. Bye bye.